హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Madhavarao Duggirala YouTube channel. మనం ఇక్కడ రూమ్ దగ్గర పని చేసినాం కదా, అది వీడియో బాగా లాంగ్ అవుతుందని నేను సగం అప్లోడ్ చేసిన, బాగా లాంగ్ అవుతుందని సెకండ్ ఉన్నది సెకండ్ పార్ట్లో పెడుతున్నా. కంపల్సరీగా చూడుర్రి, తప్పనిసరిగా. మాధవరావు దుగ్గిరాల నా వీడియో నచ్చితే లైక్ చేయుర్రి. మాధవరావు దుగ్గిరాల యూట్యూబ్ ఛానల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. ఈ వీడియోలో చెప్పేటువంటికి ఇంపార్టెంట్ ఉంటుంది, చాలా చెప్పేది ఉన్నది. పూర్తిగా వీడియో మొత్తం కంప్లీట్గా చూడుర్రి. ఇప్పుడు ఎట్లా అయింది చూసారా, ఇగో ఈ గడ్డి అనేది ఎట్లా పోయిందో మొదలుతోని పోతుంది అనమాట. ఇప్పుడు అప్పుడే మనకి మళ్ళీ వర్షం పడినాక కొత్త మొలక వస్తుంది, కొత్త మొలక వస్తుంది. అదే కూరగాయ మొక్కల్లో అయితే ఇట్లా లేచిపోయిన తర్వాత మనకి ఇంకా 3-4 డేస్కి ఈ గడ్డి అనేది చచ్చిపోతుంది. చచ్చిపోయినాక అప్పుడు మనం మొక్కలకు తడి పెట్టుకోవాలన్నమాట. మొక్కలకు తడి పెట్టుకోవాలి. మనకి ఇది ఇక్కడ గుమ్మంలోనే కాబట్టి ఇక అప్పుడప్పుడు ఇంత మొలకొచ్చినప్పుడు అలా చేసుకుంటాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే దానికి గడ్డి ఇంత ఎత్తు పెరగొద్దు, గడ్డిలో అంత గడ్డిలో పనిచేయదు. ఇంత చిన్న చిన్న మొలక రాగానే కలుపు రాగానే అది పనిచేస్తుంది అనమాట. ఆల్రెడీ అదే ఇక్కడ తెలంగాణలో అయితే మా దిక్కు ఇప్పుడు ఇది ఉన్నదా, దీన్ని ఇంకా చిన్నగా చేస్తాము, కలవర అంటాం. ఇంకా చిన్నగా ఉంటుంది. దానికి ఇక్కడ సైడు పదును పెడతారు, బ్యాక్ సైడ్ పదును పెడతారు. ఇది ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అంటారు అన్నమాట. ఒకసారి చూడు, ఇట్లా ఇట్లా కలుస్తారు. ఇదంటే తీసేసిన వలన వస్తుంది కానీ కలుస్తూ అనమా ఏంటంటే కలవరం అని కలుస్తూ అంటారు అన్నమాట ఇక్కడ తెలంగాణ భాషలో. కలుపు తీయటాన్ని ఇట్లా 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 చేస్తారన్నమాట దీంతో. ఇక్కడైతే ఇదంతా మొత్తం ఎండిపోయింది భూమి, వర్షం పడితేనే ప్రాబ్లం బాగుండే. ఇది ఎట్లా ఇంకా చిన్నగా ఉండి ఇదే ఆయుధం ఇంకా చిన్నగా ఉండి బరువు ఉంటుంది. ఇక్కడ పదును ఉంటుంది అనమాట. ఈ బ్యాక్ సైడ్ పదును ఉంటుంది కొంచెం. ఇది కత్తితో సాన ఉంటుంది దీనికి, కత్తిలాగా ఇట్లా కలవరిస్తారన్నమాట. ఇట్లా కలిస్తే లేడీస్ చేస్తారన్నమాట ఈ పని ఎక్కువ. ఇదంతా నేను నిన్న ఎట్లనే తీసిన మొత్తం. అంతకుముందు ఆల్రెడీ నేను మొన్న దసరా పండక్కి మొలక ఇంతంత మొలక చేస్తే దసరా పండక్కి తిరగేసిన, మళ్ళీ రెండో రౌండ్ వచ్చేసింది. నిన్న తిరగేసిన ఇదంతా మళ్ళీ గట్టిగా అయింది. వర్షం పడితే నీకేం రాదనమాట అది.
ఇది ఫ్రెండ్స్ నా పని. ఇక్కడ రూమ్ దగ్గర అయితే ఇక పని చేద్దామని చేసిన. ఇక మీకు అసలు విషయం చెప్పాలి. ఇక ఇదే మా రూము. ఇది జామ చెట్టు అనమాట. జామ చెట్టు, బొబ్బాయి చెట్టు. ఈ జామ చెట్టు 3 ఇయర్స్ అవుతుంది మొలక మొలిచి, మనం వేసింది కాదు. మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి చెట్టు ఒక కనకాంబరం చెట్టు తప్పించి అన్ని చెట్లు విత్తనాలు పడి లేచినవే. ఈ చెట్టు కూడా ఈ మధ్యనే వచ్చింది ఇది. అయితే నేను మొగద ఆడదో చూసి ఆ కాయలు కాస్తే ఉంచుదాము, లేకపోతే కోసేద్దామని చూస్తున్నా. ఆల్రెడీ మనకి కాయలు కాసే జామ చెట్టు ఉంది కదా అని దాన్ని తర్వాత కాయలు చూసి కాయలు కాస్తే ఉంచుదాం, లేకపోతే చూద్దాం తీసేద్దామని చూస్తున్నా. ఇది ఆల్రెడీ సంవత్సరం 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ 1 ఇయర్లోనే కాయలు కాస్తూ మొదలెట్టింది ఇది. ఆల్రెడీ దీని మీద నేను వీడియోలు చేసిన, చాలా వీడియోలు. ఆల్రెడీ ఇంకోటి నేరేడు చెట్టు కూడా ఒకటి లేస్తుంది, దీన్ని కోసేస్తుంది, పెద్దదవుతుంది ఇది చెట్టు. ఇక 2 చెట్లు ఉంటే బాగోదు కదా అని నేను చేసేసిన. ఈ కాయ కూడా మంచి కలర్ ఉన్నది. ఉన్నాయి ఆల్రెడీ 10-15 కాయలు దిగినాయి. అంతకుముందు తినేసినాము, అంతకుముందు అంటే ఒక 10 డేస్ బ్యాక్ అట్లా తినేసినాము. ఇది 2 ఇయర్స్ నుంచి కూడా కాయలు కాస్తుంది. ప్లస్ ఏంటంటే 2 ఇయర్స్ కాయలు కాసినప్పుడల్లా నేను దీని మీద వీడియోలు చేస్తున్నా, ఇక కాయలు కాసి పెద్ద అయ్యి పెద్ద అవుతున్నాయి, పిందులు ఉండే పిందులు ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పూత వచ్చేది పూత వస్తుంది, పూత వచ్చేది పూత వస్తుంది, కాయలు వచ్చేది కాయలు వస్తుంది. ఆల్రెడీ 2 నెలల నుంచి కూడా వస్తుంది. 2 నెలల నుంచి కూడా పూత వస్తానంటుంది, ఒక పక్కన, ఒక పక్కన కాయలు కాస్తానంటుంది. ఇది ఇక్కడ కూర్చుంది, ఇక్కడ కూర్చుని నేను మెట్ల మీద అట్లా కూర్చుని ఇట్లా తిందామని చూస్తున్నా. చెట్టు చంపకుండా, అందుకనే కాయలు కాస్తుందా లేదని చెట్టు అప్పుడు చిన్నప్పటి నుంచి పెంచుతున్నా. అదొక ప్లస్ అయితే నాకు ఇంకో ప్లస్ ఏంటంటే అంతకుముందు ఇక్కడనే ఇంకో జామ చెట్టు ఉండే. ఆ చెట్టు కొంచెం గోడకి ఇవతల ఉంది కాబట్టి ఉంచేసిన. ఇక్కడ చెట్టు ఒకటి ఉంటే మా వాళ్ళు తిట్టి, మా భార్య తిట్టి, ఇక ఖరాబ్ అయితే గోడలు పగులుతాయి అని తీసేయమంటే కింద మొదలు కోసేసిర్రు, రాళ్ళు కోసేసిర్రు. ఇక అది సర్లే పోతే పోయిందిలే అని ఊరుకున్నా. మళ్ళీ రీసెంట్గా ఇదిగో ఇప్పుడు ఇక్కడ మొలిసింది ఇంకో చెట్టు, జామ చెట్టు. దీని మీద కూడా మళ్ళీ వీడియోలు చేస్తున్నా. దీని అయితే చంపను. ఇక్కడ కనకాంబరం చెట్టు ఉంది కానీ ఇది తర్వాత పోతుంది. ప్రస్తుతానికైతే ఇది కూడా, దీన్ని కూడా పెంచుతా. పెంచి ఇక్కడ మెట్ల కాడ, మెట్ల దగ్గర ఈ పక్క చెట్టు, ఆ పక్క చెట్టు, రెండు చెట్ల మధ్యలో ఇట్లా కూర్చుని ఇక్కడ జామకాయ ఉంది కదా, కాయలు కూడా తయారైపోయినాయి చూడుర్రి. నిన్న నేను కోసుకొచ్చిన కాయ ఆ తోటలో ఉంటుంది. ఇది అయితే ఇక్కడనే రూమ్ దగ్గరనే. ఎవరికి దొరుకుతుంది అంత అదృష్టం. మనం పెట్టింది కాదు, విత్తనం పడి విత్తనాలు పడి అంటే మనం తోటలో కోసుకొచ్చిన కాయలు తిని సగం సగం ఇక్కడ ఖరాబ్ అయినాయని ఇక్కడనే పడేస్తాం. తిని ఈ మెట్ల మీద జర్సేపు టైం స్పెండ్ చేస్తాం. అయితే నేను ఇప్పుడు జామకాయ కోసి ఎలా ఉంటుందో చెప్తా. కడుగుదాం దీన్ని జర. Madhava rao Duggirala. నా వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Madhava rao Duggirala. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయుర్రి. నోటిఫికేషన్లు వెంటనే వస్తాయి. నా ఛానల్ సపోర్ట్ చేయుర్రి. Madhava rao Duggirala నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. మేమైతే తోటలో ఉంటాం. ఇది తోట, ఈ పక్క జామ చెట్టు, నెక్స్ట్ ఈ పక్క జామ చెట్టు వస్తుంది. మళ్ళా సంవత్సరానికి కాయలు వచ్చేస్తాయి ఆల్రెడీ. ఇదిగో జామకాయ అయితే నేనైతే టేస్ట్ చేస్తున్నా. నేచురల్ ఫ్రూట్స్ జామకాయ. మీరు కూడా ఇళ్ళకాడ పెంచుకోండి జామకాయలు. రోజుకు 4-5 కాయలైనా తినాలి, ఆరోగ్యం చాలా మంచిది. నా వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, నా ఛానల్ Madhava rao Duggirala subscribe చేయుర్రి, సపోర్ట్ చేయుర్రి. మరో ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye, take care.